హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మాకు చాలా సంతోషం ఉంది. అది ఎందుకంటే ఈ తమ్నేల్ చూస్తే మీకు అర్థమైపోయే ఉంటుంది. ఎందుకంటే ఒక ఛానల్ స్టార్ట్ చేసి ఆగస్టులో అనుకుంటా, 24 ఆగస్టులో స్టార్ట్ చేసామండి. ఇప్పటికి 8 మంత్స్ వస్తున్నట్టుంది, అంతేనా? 8 మంత్స్ అనుకుంటా. 8 మంత్స్లో అయితే మాకు మినీ మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మాకు చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్లో మా వాళ్ళు కూడా చాలామంది నీకెందుకు, నీకు అయిద్దా అవదా, అసలు నీకెందుకు ఇవన్నీ అవసరం అన్నారండి. ఇప్పుడు వాళ్ళందరికీ ఇదే నేను చెప్పేది. అదండి సంగతి. అసలు అసలు అయ్యిద్దో లేదో మాకే డౌట్ అండి. ఎందుకంటే రీయూజ్డ్ కంటెంట్లు పడతాయి, ఒక్క కాపీరైట్ అయితే లేదు కానీ రీయూజ్డ్ కంటెంట్ పడతాయి అది ఇది అనుకున్నాము. ఏం పడలేదండి. చాలా సంతోషంగా ఉంది. ఒక్క మ్యూజిక్ కూడా లేకుండా చాలా జాగ్రత్తగా తీశాను వీడియోలన్నీ. ఇప్పుడు మానస అయితే నాకు ఇప్పుడు పని ఉందండి, పనికైతే వెళ్తున్నాను. ఇప్పుడు మానస అయితే వంకాయ కూర అయితే వండుతుంది, పులిహోర కూడా చేస్తుంది. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగానే ఉందా? గట్టిగా ఉన్నట్టుంది. అసలు అయ్యిద్దా లేదా అయ్యిద్దా లేదా అనే డౌట్తోనే ఎంత, కానీ నాకు చాలా తొందరగా అయిపోయిందండి. అసలు గూగుల్ యాడ్సెన్స్ కూడా అయిపోయింది. ఇంకా అసలు నేను నిన్న సాయంత్రం అనుకుంటా, నిన్న 7కి అట్లా రివ్యూకి వెళ్ళింది మన ఛానల్. రివ్యూకి వెళ్ళి ఈరోజు ఇప్పుడు టైం వచ్చి 6:30 అవుతుంది. కానీ నేను పొద్దున్నే 5:30కి అలా మెలకు వచ్చింది. 5:30కే మెయిల్ వచ్చేసిందండి, your YouTube partner అని. నాకు చాలా సంతోషంగా ఉందండి. అసలు ఈ రోజు కోసం నేను ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాను. అదండి సంగతి. ఖుషి అయితే నిద్రపోతుంది, ఇంకా లేవలేదు. అసలు మీ అందరి సపోర్ట్ వల్లే ఇది సాధ్యమైందండి. ఫస్ట్లో మా ఊళ్ళు కూడా ఏమన్నారంట, నీకెందుకురా యూట్యూబ్, ఏందా హాయ్ అంట ఏందంట అది ఇది అన్నారు. నాకైతే అసలు వాళ్ళు అంతే అంటారులే అని అనుకున్నాను. తర్వాత అయితే మనకి మంచి రిజల్ట్ అయితే వచ్చింది. ఎప్పుడైనా పేషెన్స్తో ఉండాలండి. పేషెన్స్ లేకపోతే మనిషి అసలు అనవసరం. అసలు పేషెన్స్ అనేది ఉండాలి. అసలు బాగా ఎంత పేషెన్స్గా ఉంటే అంత రిజల్ట్ వచ్చింది మనకి లైఫ్లో.
మా చుట్టాలు కూడా చాలా మంది అన్నారు, ఎందుకు మీకు ఆ యూట్యూబ్ అది ఇది, మీ పని మీరు చేసుకోక అవన్నీ అవసరమా మీకు అన్నారు. వాళ్ళు అంతే అంటారులే అని, తర్వాత మీకే తెలిసిద్దిలే అది ఇది అన్నాను వాళ్ళకైనా. అవన్నీ కామన్, ఇంకా చుట్టాలన్నా నాకు ఎందుకు అట్లా వీడియోలు తీస్తున్నారు అది ఇది అని. ఇప్పుడు మాలాగా ఎంతమంది తీస్తున్నారు చూశారు కదా వ్లాగ్స్. అంతేనండి, ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళు చూపించుకుంటారు. మా లైఫ్ స్టైల్ మేము మీకు చూపిద్దాం అనుకుంటున్నాము. ఇంకా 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 చాలా చెప్పాలనుకున్నాను. ఈ ఆనందంలో నాకు ఏం అర్థం కావట్లేదు అసలు. ఈరోజైతే చిన్న పార్టీ అయితే చేసుకోవాలి. సాయంత్రం బిర్యానీ తీసుకొస్తాను మానసాకి. ఎలా రియాక్ట్ అయ్యేదో చూద్దాం. ఓకేనా? తీసుకురాను వద్దా? ఏంది వస్తే నిజంగా తీసుకొస్తా బిర్యానీ.
తెచ్చినప్పుడు చూద్దాంలే.
సరే, నమ్మకపోతే పో. ఇక్కడ బిర్యానీ చాలా బాగుంది టేస్ట్.
ఎక్కడ?
నేను పనికాడ అక్కడ అంటే అదే వడ్లమూడిలో చాలా బాగుంది టేస్ట్. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలండి. మీ సపోర్ట్ వల్ల ఇది సాధ్యమైంది, లేకపోతే అవ్వదు అసలు. మీరు ఆ పెట్టే కామెంట్లు కానీ మంచి మంచి కామెంట్లు అయితే పెడుతున్నారు. చాలా thank you, thank you so much అండి. అంతే. ఇద్దరు.
ఇప్పుడు ఇది ఎన్ని పురుగులు వస్తాయో అమ్మో.
దేంట్లో?
వంకాయలు కోయాలంటేనే చిరాకు వస్తుంది.
ఏంది బాపట్ల వంకాయ? బాపట్ల వంకాయ కాదు ఇది.
బాపట్ల వంకాయలో పురుగు ఉండదా?
ఫేమస్ ఏందనుకుంటున్నా బాపట్ల.
అదే దాంట్లో పురుగు ఉండదా అంటున్నా.
ఉండదు.
అబ్బా ఇదిగో.
అంత స్వచ్ఛం. అయితే ఇది బాపట్ల వంకాయ కాదు.
మరీ చెప్పకు.
కాదులే, కానీ మంచి బాపట్ల వంకాయ టేస్ట్ ఉంటుంది బాగా. ఒకటి ఒకటి చూసుకో. బాక్స్లోకి అయితే వంకాయ కూర ఉంటుందండి మానస. ఇప్పుడైతే పులిహోర చేస్తుంది. కానీ షాపులు తీయలేదు. పచ్చిమిరకాయలు తీసుకొద్దామని వెళ్ళాను సెంటర్కి, కానీ షాపులు అయితే తీయలేదు. అందుకని తాలింపు దినుసులు, వేరుశనగపప్పు అవన్నీ తీసుకొచ్చాను.
ఇగో అక్కడ పెట్టాను.
ఆడబెట్టా? సరే, ఒక 5 నిమిషాలు ఆగి వెళ్ళొస్తాలే. ఏంది ముదిరిందా?
చాకు షార్ప్నెస్ తగ్గిపోయింది.
చూడు ఎట్లుందో, బాగుందో లేదో.
మరి కొత్తిమీర నీళ్ళవే ఉండట్లా అసలు.
అందుకే తక్కువ తెచ్చి ఈసారి. ఓపెన్ చేయి.
లే చేస్తా.
అన్నం ఆరిందా? నేను వెళ్ళి ఒక అరగంట పడిందని చెప్పాను, పావు గంటలు అయిపోతుందిలే, వచ్చేస్తా లోపు.
ఇదేంటి 2 కవర్స్?
అంటే చిన్నగా కావాలి. ఆహా. ఓకేనా? అస్సలు ఇంట్లో పచ్చిమిరకాయలు?
ఇదిగో.
అవును, ఇవి సరిపోయాయి ఇక. అంటే వంకాయ కూరలు ఇక్కడ కావాలి. సరే నేను వెళ్ళొస్తా మరి.
మరి పులిహోర చేసేసేయాలి నువ్వు వచ్చే లోపల.
చేసేసి ఉంచు మరి, వెళ్ళొస్తా. చాలు, పెరుగు ఎక్కువ వేసినట్టున్నావు. నిమ్మకాయ వేసా తింటా?
ఏమైనా
ఏ నిమ్మకాయ వేసినట్టుందా? ఆ తాలింపు తింటా పోతావా?
పులుసు.
అదే అదే పులుసు.
తాలింపులో వేసేస్తే పప్పులు అవన్నీ మెత్తపడిపోతాయి అని చెప్పేసి చింతపండు పులుసు అయితే వేరుగా ఉడకేస్తున్నా. దీంట్లో ఉప్పు సరిపోయిందా? దాంట్లో సరిపోయిందా? వెయ్య అవసరం లేదా ఇంకా?
ఎక్కువ ఏమో పసుపు అవసరంలా, చింతపండు కలుపుతాంగా సరిపోతుందిలే.
ఇంకెయ్య అవసరం లేదా ఉప్పు? నిజంగా కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం పసుపు వేసుకొని తీసేసుకోవచ్చు.
అంటే మధ్యలో నూనె అయితే టేస్ట్ మారేది.
దీంట్లో ఉడుకుతుందిగా ఇప్పుడు.
అంటే ఈ టైంలో వేసేది నూనె.
కొంచెం దగ్గర పడాలి, చిక్కబడాలి.
నూనె సెట్ అవ్వని మొత్తానికి.
తిని చూడు, పులుపు సరిపోయిందా లేదా. వేస్తా కొంచెం ఉప్పు, పులుపు సరిపోయిందా చూడు. వేయాలా కొంచెం పులుపు ఏమైనా?
పులుపు సరిపోయింది కానీ ఉప్పే.
పులుపు సరిపోయిందా? ఇందాక పులుపులో వేస్తానని అడిగా నిన్ను, సరిపోయిందా లేదా అని. సరిపోయిందా అంటే
ఇట్లా సరిపోయింది. పులుపు ఏం కానీ మళ్ళీ టేస్ట్ మారింది.
చూడు ఎంత వేయాలో.
ఏది సరిపోతులే. ఇదే సాయంత్రం కన్నా నిల్వ ఉండేది కదా.
ఉంటుంది.
పులిహోరలో జీడిపప్పు వేస్తారా? చేసిన పప్పు వద్దు, జీడిపప్పు ఎత్తి అసలు మామూలుగా ఒకటేసిద్దాం కదా ఎట్లా.
ఇప్పుడు చూడు. ఆ పులుసుని ఏదో దాంట్లో పోసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా.
అదేంది?
రేపు కానీ ఎల్లుండి కానీ చేసుకోవచ్చు.
పులిహోర
పులుసు ఉందిగా.
కూరలే కడతా.
ఏం కూరలో వేసుకుంటా?
బెండకాయ కానీ వేయొచ్చా?
అట్లా వేసుకో. ఎందుకు పసుపు కలిపినాక ఏమవుతుంది, ఏం కాదు, వేసుకోవచ్చు. పసుపు కూరలో వేసుకోమా ఏంది?
సో నాకు వేసిరా మరి కొంచెం ప్లేట్ దాంట్లో, స్టీల్ దాంట్లో.
సరిపోద్ది తింటా.
పైది ఎట్లా ఆగుతా? స్పూన్తో లాగు, పోయిద్ది, సైడ్ స్ప్రెడ్ అయ్యి చూతున్నా. అబ్బా.
ఏం పోయింది?
ఉంచితే స్ప్రెడ్ అవుతుందని చెబుతున్నాను. తీసుకుంటున్నావుగా.